సామెతలు పదిహేనో అధ్యాయము మూడో వచనము. యెహోవా కన్నులు ప్రతి స్థలము మీద నుండును, చెడ్డవారిని మంచివారిని అవి చూచుచుండును. దేవుడు మంచివారిని చెడ్డవారిని చూస్తున్నాడు. జాగ్రత్త. దేవుని కనుదృష్టి ప్రతి స్థలములో ఉంది. ప్రతి ఒక్కరిని దేవుడు చూస్తున్నాడు. ఈ విషయం ఎంత చెప్పినా వినకుండా నన్నెవడు చూడటం లేదు, నేను చేసేవి ఎవ్వరికి తెలియకుండా చాలా ఈజీగా మేనేజ్ చేస్తున్నాను అని అనుకుని విచ్చలవిడిగా దుష్కార్యాలు, ద్రోహకార్యాలు, దుర్మార్గ కార్యాలు చేస్తూ నీ ఇష్టానుసారంగా నువ్వు జీవిస్తున్నావు. నీ చెడుతనమును బట్టి అనేక నేరాలు ఘోరాలు చేసి హఠాత్తుగా ఒకరోజు ఆరోగ్యం క్షీణించి, అనారోగ్యం ఆవరించి, అపాయకరమైన పరిస్థితుల్లో ఆసుపత్రిలో పడుకోబెట్టాక రూమ్లో నీ తలుపు కేసి చూసినప్పుడు ఐసీయూ అని వ్రాయబడింది. ఐసీయూ, నేను నిన్ను చూస్తాను, నేను నిన్ను చూస్తున్నాను, నేను నిన్ను చూస్తున్న దేవుడను అని అలా అప్పుడు నీకు అర్థమవుతుంది. దేవుడు చూస్తున్నాడు.